కంపెనీ వాళ్ళు రైతులకి, కొత్త రైతులు అంటే దీని మీద అవగాహన లేని వాళ్ళు కొంతమంది, చాలామంది భయపడుతున్నారండి. అంటే ఇది ఎలా పనిచేస్తుందో, ఏం చేస్తుందో. మనం ఏంటంటే త్రీ సీజన్స్ నుంచి బేలర్స్ చాలా వరకు అమ్మినాం కాబట్టి ఇప్పుడున్న రైతులు ఈజీగా, అంటే దీని గురించి సబ్జెక్ట్ వచ్చేసింది, ఇప్పుడు కొంటున్నారు చాలామంది ముందరకు వచ్చి. సో ఇప్పుడు వస్తున్న కొత్త రైతులకు కూడా ఆ, ఏదైనా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అనేది స్టార్టింగ్లో తెలియక వాళ్ళ మిస్టేక్స్ వల్ల ఆ, ఇరుగుతున్నాయండి. సో అలాంటి స్పేర్స్ కూడా కంపెనీ ఏం చేస్తుందంటే ఒక five thousand free tool kit కూడా ఇస్తుంది. దీంతో పాటు tool kits plus grease gun plus springs, bolts, U guides, spokes, washers. So ఇలాంటివి ఇవి ఫ్రీ ఎందుకు ఇస్తున్నా అంటే బేసిక్గా ఈజీగా తొందరగా బ్రేకేజ్ అయ్యే ఐటమ్స్ ఇవే ఉంటాయి. ఎందుకంటే అవగాహన లేకపోవడంతో, నడపడంతో అవి ఇరుగుతున్నాయి కాబట్టి అది కూడా అర్థం చేసుకొని five thousand tool kit free ఇస్తారు. దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసి అది ఎలా సర్వీస్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఒక స్కానర్ ఇచ్చారండి. ఈ స్కానర్ వాళ్ళు స్కాన్ చేసుకుంటే దీంట్లో వాళ్ళే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి ఉన్నాయండి. సో మనము సర్వీస్ కొత్త వాళ్ళకు కూడా ఇది ఏమైనా ప్రాబ్లం వస్తే, టెక్నీషియన్ టైంకి ఉన్నా లేకున్నా ఇలాంటి క- అనుమానాలు ఉంటాయి అనమాట. రైతుకి అవగాహన లేకపోవడంతో మా దగ్గర ఆల్రెడీ ఎయిట్ మెంబర్స్ పనిచేస్తున్నారు. సో అలాంటి ఇబ్బంది కూడా రాదు. ఒకవేళ రెస్పాన్స్ లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బ- ఇబ్బంది జరగకుండా ఒక స్కానర్ కూడా ఇచ్చారు. అందులో రైతు మ్యాక్సిమం దాని వీడియోని చూస్తే వాళ్ళకి ఈజీగా ఎలా సర్వీస్ చేసుకోవాలనో కూడా వాళ్ళకి అర్థమైపోతుందండి ఇది.